Welcome to RK Kanna creations. Friends, మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి 4 పళ్ళ కోడె వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. ఈ యొక్క కోడె సైజు విషయానికి వస్తే 61.5 సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి 4 పళ్ళ కోడె. మరి రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం గజ్జలకొండ గ్రామం నుంచి రైతు అమ్మకానికి పెట్టారు. మరి యొక్క కోడె ప్రస్తుతానికి సేద్యంలోనే ఉంది, ఎలాంటి పందాలకైతే వెళ్ళలేదు. మరి యొక్క కోడె 4 పళ్ళకు వచ్చి ఒక నెల అవుతుంది. సుడి సుక్కల విషయానికి వస్తే ఎలాంటి పొరపాట్లు లేవు. మరి అదే విధంగా టైర్ వెయిట్ ఆఫ్ ప్రాక్టీస్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. మరి ఇంటికి వచ్చిన తర్వాత పని కట్టుకొని రేటు మాట్లాడుకోవచ్చు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు ఫోన్ నెంబర్ అని స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది. 8309922484 అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు మీకు అందుబాటులో ఉంటారు. పక్కా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. మరి టైం పాస్కి అయితే చేసి రైతులను అయితే ఇబ్బంది పెట్టకండి. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. మరి రేటు వివరాలు రైతు దగ్గరనే మాట్లాడుకోవాలి.